ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, గత అసెంబ్లీలో కానీ మరి డిఆర్సీ మీటింగ్లో కానీ కనిగిరి హాస్పిటల్ పరిస్థితి ఇబ్బందికరంగా ఉందని చెప్పినప్పుడు ప్రజలు ముందు స్వచ్ఛందంగా వారి డబ్బులతో మనం కంగారు మదర్ కేర్ యూనిట్ కానీ కొంత ఓపీ విభాగాలు కానీ మనం మార్చుకోవడం, ల్యాబ్స్ కానీ మాడిఫై చేయడం జరిగింది. మరి ఇవి ఎప్పుడైతే జరిగినాయో చూసిన తర్వాత మన ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ యాదవ్ గారు మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి నేను ఇట్లా ఉంది అన్నప్పుడు ఈరోజు కనిగిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి 5 కోట్ల 75 లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఆ శాంక్షన్ అయిన దాంట్లో బిల్డింగ్స్ ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న డయాలసిస్ సెంటర్, ఈ ప్రాంతం ఫ్లోరైడ్తో ప్రభావిత ప్రాంతం, ఎక్కువ కిడ్నీ జబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి దీన్ని ప్రత్యేకంగా ఆధునికరమైన ఒక నేషనల్ స్టాండర్డ్స్తో గల డయాలసిస్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి 5 కోట్ల 75 లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. వాటిని నిధులు సద్వినియోగపరిచి క్వాలిటీ నాణ్యతగా కట్టేందుకు డిజైన్స్ ఎట్లా చేయడానికి ఒక ప్రణాళిక రచించడానికి మరి ఆంధ్రప్రదేశ్ హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఈ గారు మరి ఏఈలు డిఈలు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాటిని పరిశీలించి తీసుకోవటం. మరి అదేవిధంగా మార్చురీ కేంద్రం ఏదో మీరు అందరూ కూడా చూసుంటారు, అక్కడ ఉండటానికి కూడా చేయటానికి కూడా డాక్టర్లు ఇబ్బంది పడే పరిస్థితి నుంచి మన పామూరుకి మరి అదేవిధంగా కనిగిరికి 25 లక్షల రూపాయలు, 38 లక్షలు ఒక్కొక్క మార్చురీ కేంద్రాన్ని దాన్ని కూడా ఆధునీకరణ విధంగా ఏర్పాటు చేసి ఒక నేషనల్ స్టాండర్డ్స్ లెవెల్లో చేస్తామని చెప్పి తెలియజేస్తాం.